శత్రువు పొగుడుతూ ఉంటే నిజంగా అది మనకి చాలా అంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన వాళ్ళే ఇప్పుడు పొగుడుతూ ఉంటే అది నిజంగా చూడడానికి వినడానికి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. దీపక్ రెడ్డి మా అనంతపూర్ జిల్లాకు సంబంధించిన టీడీపీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చూసాం ఎలా మాట్లాడేవారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పొగడ అంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచితనం ధైర్యాన్ని చూసి ఇప్పటికీ చంద్రబాబు నాయుడు భయపడుతూనే ఉన్నాడు అంటున్నాడు. శత్రు అంటే మంచితనం పొగుడుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చాలా మారిపోయారంటూ కూడా చాలా బాగా మాట్లాడారు. ఒక్కసారి వినండి,
తెలిసి ఆయన కల ముప్పై సంవత్సరాలు. పాత జగన్ ఇప్పుడు ఉండే జగన్ సేమ్ కాదు.
ఏంటి అప్పటికి ఇప్పటికి తేడా?
ఒక చిన్న ఇన్సిడెంట్ ఏదో జరిగిందండి. నాకు మైదుకూరులో కన్స్ట్రక్షన్ ఫాదర్ చేస్తా ఉండేవారు, కెనాల్ వర్క్. సో నేను ఒకసారి ఆడ పోయినప్పుడు ఒక ఫ్యాక్షనిస్ట్ మా క్యాంప్ మీద దాడి చేశారు. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పిలిపించి, దీపక్ నా ఫ్రెండ్, వాళ్ళ దగ్గరికి పోవద్దు అని అంటే జగన్ పై కూడా ఎదురు మాట్లాడాడు. సో మూడు వందల మందిని నాతో పాటు మా క్యాంప్ లో మూడు నెలలు పెట్టినాడు Jagan. That is old Jagan.
చూస్తున్నా బడి చూసి నిలబడి నోళ్ళం
ఇప్పుడు వయసు ఎంత అయింది? This was around ninety eight లో అండి, నైన్టీ ఎయిట్.
నైన్టీ ఎయిట్.
పాత జగన్మోహన్ రెడ్డి ఇన్ కేసు ఉండుంటే నా తెలిసి ఆయన కల ముప్పై సంవత్సరాల కల ఆఫ్ సీఎం నిజంగా అయి ఉండొచ్చేమో.
ఎంత బాగా చెప్పారు చూడండి. అంటే జగను పాత జగన్ పాత జగన్కి అంటే మారినారని చెప్తున్నాడు. ఈయన కూడా పొగుడుతూ ఉంటే నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే దీపక్ రెడ్డి అంటే ఎవరో తెలుసు, జేసీ దివాకర్ రెడ్డి అల్లుడు అనుకుంటా, జేసీ దివాకర్ రెడ్డి అల్లుడు అల్లుడే అనుకుంటా. ఆయన టీడీపీ ఎమ్మెల్సీ అనమాట. ఎప్పటి నుంచో టీడీపీ కరడుగట్టిన ఈయన ఎప్పుడు అంటే వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు కూర్చోమంటే కూర్చుంటారు, లేమంటే లేస్తారనమాట. ఆ టైప్ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత విమర్శించే వాళ్ళు చూసాం. అలాంటి ఇప్పుడు అలాంటి అతను కరడుగట్టిన పక్ష కార్యకర్త ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మంచితనాన్ని ఈరోజు అర్థం చేసుకుని పొగుడుతూ చూసాం మనం. పులివెందుల సతీష్ రెడ్డి కూడా ఒకప్పుడు ఎలా ఉండేవాడో చంద్రబాబు టీడీపీ పార్టీల తర్వాత ఆయన దగ్గరుండి చూశాడు కాబట్టి మాకు ఏ రోజు కూడా మాకు రాజకీయంగా మేము ఒకరికొకరు పోటీ చేసుకుంటాం కానీ ఎప్పుడు కూడా మేము ఇట్లా శత్రు జగన్మోహన్ రెడ్డి గారు మంచితనాన్ని దగ్గరుండి చూసిన తర్వాత అని కూడా ఆ సతీష్ రెడ్డి మాట్లాడడం కూడా చూసాం. వాళ్ళంతా కూడా ఎందుకంటే చా ఈ టీడీపీ వాళ్ళు మాత్రమే మాట్లాడతారు అట్లా. దగ్గరుండి చూసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మంచితనం అందరికీ తెలుస్తుంది. అందరికీ దగ్గర ఇప్పుడు ఇది ఈయన ప్రాబ్లం వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరి దగ్గరుండి సార్లు ఇచ్చేశాడు కాబట్టి ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు మంచితనం తెలుస్తుంది. అంటే ఏ రోజు కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడింది లేదు. కూర్చొని ఐదు నిమిషాలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి విలువ, జగన్మోహన్ రెడ్డి గారి మంచితనం అనేది తెలుస్తుంది అన్నమాట.